అమ్మా చిచ్చి, ఇది అత్తోరిల్లు కదా. అత్తయ్య గారు.
నమస్కారం అల్లుడు గారు, బాగున్నారా?
బాగున్నాను అత్తయ్య గారు, మీరు?
హ్మ్, ఏం బాగులే.
అయ్యో ఏమైంది అత్తయ్య గారు?
ఏమంటే ఏం చెప్తాను బాబు, నా చుట్టాలందరూ నీ కూతురు కడుక్కున్నాడికి ఎందుకు ఇచ్చినావు అని అడుగుతున్నారు.
అవునా, అయితే వాళ్ళకి చెప్పు నీ అల్లుడికి లక్ష రూపాయలు జీతమని, వాళ్ళే నోరు మూసుకుని ఉంటారు.
నిజమే గాని ఎంతైనా అడుక్కున్నాడో కదా.
చూడు అత్తయ్య, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా అడుక్కున్నాలే.
అవునా, అది ఎలా?
చూడత్త, ఆ భగవంతుడికే ఎంతో మంది భక్తులు అడుక్కుంటుంటారు, మాకు అది కావాలి ఇది కావాలని. అలాగే ఎంతో మంది రాజకీయ నాయకులు ప్రజలను అడుక్కుంటారు, మాకు మీ ఓట్లు కావాలి అని చెప్పి. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలకు లంచాలు అడుక్కుంటారు. ఎంతో మంది ప్రైవేట్ ఎంప్లాయీలు వాళ్ళ బాస్కు అడుక్కుంటారు, నా పిల్లం డెలివరీకి వెళ్ళింది పది రోజులు సెలవులు ఇవ్వండి అని. కొన్ని పెళ్లి సంబంధాలు జరుగుతున్నప్పుడు పెళ్లి కొడుకు తరపు వాళ్ళకి తెలుసు కట్నం తీసుకున్నవాడు గాడిద అని చెప్పేసి, అయినా కానీ లచ్చ లచ్చల కట్నాలు కావాలి అని అడుక్కుంటుంటారు. ఒక మొగుడు పెళ్ళానికి అడుక్కుంటాడు కొన్ని.